హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఎండు టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ రోజులు అయితే పట్టొచ్చు, కానీ టేస్ట్ని మాత్రం అస్సలు మర్చిపోలేరండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ప్రతి సంవత్సరం పెట్టుకొని తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఈ మధ్య కాలంలో నేను చూసిన ఎక్కువ టమాటా నిల్వ పచ్చడిలోని అయితే ఉడకపెట్టేసో లేకపోతే ఆయిల్లో పెట్టి మగ్గ పెట్టేసో చేసిన టమాటా పచ్చడిలే తప్పితే ఇలా టమాటాలను ఊరపెట్టి వాటిని ఎండబెట్టి వాటితో చేసిన టమాటా పచ్చళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. టైం లేకనో ఓపిక లేకనో తెలియదు, కానీ ఇలాంటి పచ్చళ్ళు మాత్రం చాలా రేర్గా చూస్తున్నాం అనమాట. చాలా తక్కువ మంది పెట్టుకుంటూ ఉంటున్నారు. ఈ విధంగా ఒక్కసారి టమాటా పచ్చడిని తయారు చేసి పెట్టుకోండి, సంవత్సరం పాటు కలర్ మారకుండా రుచి మారకుండా నిల్వ ఉంటుందన్నమాట. ఇంక లేట్ చేయకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇక్కడ ఎర్రగా ఉండి అలానే గట్టిగా ఉండే టమాటాలని రెండు కిలోల వరకు తీసుకున్నానండి. చాలామంది పచ్చిగా ఉండే టమాటాలను కూడా తీసుకుంటారు, అవైతే కలర్ అంత మంచిగా ఉండవన్నమాట. కాబట్టి గట్టిగా ఉండే ఎర్రగా ఉండే టమాటాలను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కిలోలు తీసుకుంటున్నానండి. రెండు కిలోలకి మీకు కొలతలు అనేవి చెప్తాను, కారం ఉప్పు అవి ఎలా తీసుకోవాలి అని అనేది. వీటిని నీట్గా నీళ్ళల్లో క్లీన్ చేసుకొని ఆ తర్వాత పొడిగా ఉండే ఒక క్లాత్తో ఎక్కడ నీటి చెమ్మ అనేది లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పొడిగా ఉండే ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. వీటిని ఒక పది నిమిషాల పాటు గాలికి అలా ఆరనివ్వాలి. పది నిమిషాలు ఆరిన తర్వాత మరొక ప్లేట్లోనికి చాక్తో పెద్ద టమాటాలు అయితే ఒక టమాటాని ఆరు ముక్కలుగా, చిన్న టమాటాలు అయితే ఒక టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందనమాట. మీరు ఇక్కడ వీడియోలో చూసారు కదా, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ టమాటాలని మూడు రోజుల పాటు ఊరపెట్టుకోవాలండి. దానికోసం నేనైతే ఇక్కడ ఒక ప్లాస్టిక్ బకెట్ లాంటిది ఒకటి తీసుకుంటున్నాను. మనం ఇందులోనూ ఉప్పు వేసుకొని మూడు రోజుల పాటు ఊరపెట్టుకుంటాం కాబట్టి వేరే మెటల్స్ కంటే ప్లాస్టిక్ చాలా బెటర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను. పసుపు కొలతేమీ ఉండదండి, మనం మూడు రోజుల పాటు ఊరపెట్టుకోవాలి కాబట్టి ఫంగస్ లాంటిది ఏమీ ఏర్పడకుండా యాంటీబయాటిక్గా పనిచేస్తుందని అని చెప్పి పసుపు వేసుకుంటారనమాట. ఇప్పుడు నేను తీసుకున్న రెండు కిలోల టమాటాలకి రెండు వందల గ్రాముల వరకు కల్లుప్పును వేసుకున్నానండి. ఈ ఉప్పును వేసుకొని మొత్తం అంతా కూడా కింద పైన ముక్కలన్నిటికీ కూడా ఉప్పు బాగా పట్టుకునేలాగా అంతా కలిపేసి ఒక రెండు మూడు సార్లు గట్టిగా కుదిపేసుకోవాలండి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లయితే ఇలా గుల్లించుకోవాలన్నమాట. ఇలా గుల్లించేసి దీనికి మూత పెట్టి మూడు రోజుల పాటు చక్కగాను ఊరనివ్వాలి. మిగతా రెండు రోజులు కూడా ఇదే విధంగా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఈ విధంగా కుదుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండు కేజీల టమాటాలకి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ వరకు చింతపండుని తీసుకున్నాను. ఈ చింతపండుకి పిక్కలు కానీ పైన ఇట్లా ఉట్లు అంటే తీగల్లాగా ఉంటాయి కదండి, అవేవి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి ఒక పది నిమిషాల పాటు ఎండలో ఎండపెట్టి తీసుకొచ్చుకున్నాను అనమాట.
ఇప్పుడు థర్డ్ డే కంప్లీట్గా త్రీ డేస్ నానిపోయిన తర్వాత, అంటే నా త్రీ డేస్ ఊరిపోయిన తర్వాత ఫోర్త్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. చూసారు కదా ముక్కలు ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. ఉప్పు అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటే ముక్కల మీద ఎలాంటి బూజు కానీ ఫంగస్ కానీ ఏర్పడదండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా వాటర్లో నుంచి వీలైనంత వరకు కూడా గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఇక్కడ చూసారు కదా, ఎంత గట్టిగా పిండుకుంటే టమాటా ముక్కలు అనేవి అంత తొందరగా ఎండిపోతాయి. అందులోని గట్టిగా ఉండదండి టమాటా ముక్క అనేది, గలగలలాడుతూ ఉంటుందన్నమాట.
ఈ విధంగా ముక్కలను సపరేట్ చేసుకొని వీటిని మూడు రోజుల పాటు ఎండబెట్టుకోవాలండి. ఎండ గట్టిగా ఉంటే మూడు రోజుల్లో ఎండిపోతుంది, లేదు అనేసి అనుకుంటే ఇంకొక రెండు రోజుల వరకు టైం పడుతుందన్నమాట. ఈ జ్యూస్ని మాత్రం అదే బాక్స్లో అలా వదిలేసేయచ్చు, దాన్ని ఇంకేం చేయాల్సిన అవసరం ఉండదండి. ఫస్ట్ రెండు రోజులు కూడా టమాటాలని కొంచెం దూరం దూరంగా, అంటే ముక్కలు అతుక్కోకుండా దూరం దూరంగా ఎండబెట్టుకోవాలి. అలా మూడు రోజుల పాటు నేనైతే ఎండబెట్టుకున్నానండి. మూడు రోజుల తర్వాత కూడా ఈ జ్యూస్ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గానే ఉంటుందండి. ఉప్పు కరెక్ట్గా వేసుకుంటే ఎలాంటి ఫంగస్ కూడా ఏర్పడదనమాట. ఇప్పుడు ఈ చింతపండుని ఒక పది నిమిషాల పాటు ఎండలో పెట్టి కరెక్ట్గా మనం ఇంకొక గంట రెండు గంటల్లో గ్రైండ్ చేసుకుంటాం పచ్చడిని అనే ముందు ఈ జ్యూస్లో ఈ చింతపండుని కలిపేసేయాలి. ఈ చింతపండు ఒక రెండు గంటల పాటు నానిందంటే గ్రైండ్ చేసుకోవడానికి ఎక్కువ పని పట్టదనమాట, తొందరగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత టమాటా ముక్కల్ని అయితే చూపిస్తున్నానండి. ఇవి త్రీ డేస్ పాటు ఎండబెట్టుకున్న తర్వాత నాకు ఈ విధంగా టమాటా ముక్కలు అనేవి ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. వీటిని డైరెక్ట్గా గ్రైండర్లో వేస్తే తొందరగా నలగవండి, చాలాసేపు పడుతుంది. ఫస్ట్ అయితే కొంచెం పౌడర్ లాగా ఈ విధంగా చేసుకొని తర్వాత గ్రైండర్లో వేసుకుందాం.
ఇదే విధంగా మిగతా ముక్కలను కూడా పౌడర్ చేసుకున్నానండి. ఇక్కడ మీరు ఈ పౌడర్ చూసారు కదా, రెండు కిలోల టమాటాలకి కనీసం పావు కిలో పౌడర్ కూడా కాలేదనమాట, ఎండిపోయేసరికి ఇట్లా అయింది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా గ్రైండర్ చేసుకుందామండి. ఇక్కడ ఈ చింతపండు కూడా బాగా నానిపోయిందనమాట. నేను ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను, త్వరగా గ్రైండర్లో పని అయిపోతుందని అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఈ చింతపండు నానబెట్టుకున్న వాటర్ని అయితే వేసేసుకుందామండి జ్యూస్తో పాటుగా. ఈ చింతపండు అనేది ఎక్కడ ముక్కలాగా తగలకుండా శుభ్రంగా గ్రైండర్ అయిపోవాలన్నమాట. అలా గ్రైండర్ అయిన తర్వాత ఇందులోనికి మనం చేసుకున్న టమాటా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. దీన్నంతటిని కూడా వేసుకున్న తర్వాత కారాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి పచ్చడి కారము. నేను ఆవకాయ అంటే కొన్ని రోజుల క్రితం ఆవకాయ వీడియో ఒకటి పెట్టానండి, దానికోసం అనేసని ఆడించిన కారము ఈ పచ్చడికి కూడా వాడుకుంటున్నాను. కారం వచ్చేసి నూట యాభై గ్రాముల వరకు వేసుకున్నానండి. ఆ మాత్రం కారం అయితే సరిపోతుంది. ఈ కారం వచ్చేసి బాగా కారంగా ఉంది, అందుకోసం నూట యాభై గ్రాములు వేసుకున్నాను. లేదంటే రెండు వందల గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఏదేమైనా కేజీ టమాటాలకి వంద గ్రాముల వరకు ఉప్పు, వంద గ్రాముల వరకు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం కేజీ పెట్టుకున్న
రెండు కేజీలు పెట్టుకున్న దానికి తగ్గట్టుగా కొలతలు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కాటుకలాగా అయిపోవాలండి. ఎక్కడ చింతపండు ముక్క అనేది ఉండకుండా శుభ్రంగా కాటుకలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక పెద్ద బేసిన్లోనికి అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం పోపు ఏమి వేసుకోమండి, మొత్తం అంతా కూడా నేను ఒకేసారి పోపు వేసుకోవట్లేదు. ఫస్ట్ అయితే ఇందులోనికి గ్రౌండ్నట్ ఆయిల్ అంటే పల్లి ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇది ఒక పావు కేజీ వరకు వేసుకొని మొత్తం అంతా కూడా కలయబెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలయబెట్టేసుకున్న తర్వాత మనకి ప్రెజెంట్ మనం ఎంతైతే వాడుకుందాం అనుకుంటున్నామో అంత మాత్రమే, అంత క్వాంటిటీ మాత్రమే పోపు పెట్టేసుకుందాం. మిగతాదంతా కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇదే విధంగా పోపు పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాక్స్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఏదైతే ఫస్ట్ నేను టమాటాలని ఊరపెట్టుకున్నానో అదే బాక్స్లో అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే నేను ఆయిల్ని కలిపానండి. ముందు రోజు రాత్రి వచ్చేసి గ్రైండ్ చేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఆయిల్ని కలిపేసి దీంట్లోనికి స్టోర్ చేసుకున్నాను. ఈలోపు ఈ డబ్బాని శుభ్రంగాను ఎండపెట్టేసుకున్నానండి. చక్కగాను గాలి కారిపోయింది, స్మెల్ ఏం లేదు కాబట్టి ఇట్లా స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ బకెట్కి మూత పెట్టేసి దీన్ని ఇలా స్టోర్ చేసుకోవడం అండి. మనకు కావాల్సినప్పుడు అందులో నుంచి పచ్చడి తీసుకుని దానికి పోపు వేసుకుంటే సరిపోతుందనమాట. నేను ఇక్కడ దీన్ని పక్కన పెట్టేసి నాకు ఎంతైతే పచ్చడి కావాలో దాన్ని ఆ బేసిన్లో ఉంచేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనికి ఒక పెద్ద వెల్లుల్లిగడ్డనైతే వేసుకుంటున్నానండి. పైన పొట్టు తీసేసి కచ్చాపచ్చాగా దంచేసి వేసుకుంటున్నాను అనమాట. దీని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత ఈ పచ్చడికైతే పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దాంట్లోనికి గ్రౌండ్నట్ ఆయిల్ని వేసుకున్నానండి. ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని యూస్ చేసుకుంటున్నాను అనమాట. దాంట్లోనికి ఒక నాలుగు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని, ఒక నాలుగు స్పూన్ల వరకు ఆవాల్ని, కొంచెం ఒక పావు స్పూన్ కంటే తక్కువే మెంతులను కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా చించేసుకొని వేసుకున్నానండి. దాంతోపాటుగా కొంచెం కరివేపాకు, ఇంగువను కూడా వేసుకొని దీన్ని అంతటిని కూడా శుభ్రంగాను చల్లారనివ్వాలి. అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చళ్ళు అయితే వేసుకోవాలండి. మీరు ఇక్కడ చూసారు కదా, ఈ పోపు అనేది మనం చేతితో పట్టుకోగలిగేలాగా ఉండాలన్నమాట. అలా మొత్తం చల్లారిన తర్వాత ఈ టమాటా పచ్చడిలో వేసుకొని దీన్ని అంతటిని కూడా శుభ్రంగా కలిపేసుకొని ఒక జాడీలో కానీ లేదనేసి ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కావాల్సినప్పుడు ఆ పచ్చడిని తీసుకొని దాన్ని కూడా ఇదే విధంగా పోపు పెట్టుకుంటానమాట. ఇలా సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంచుకోవచ్చండి.
ఇంకో విషయం ఏంటంటే మనం ఈ పచ్చడిని ఇదంతా ఎండిపోయిన తర్వాత కూడా, అంటే మనం టమాటా పళ్ళు ఎండపెట్టేసుకున్న తర్వాత కూడా అప్పటికప్పుడు మనం పచ్చడి చేసుకోవడానికి మనకు వీలు కాలేదు అని అనుకుంటే మరొక రెండు మూడు రోజుల పాటు దాన్ని అలా వదిలేసేయచ్చండి. అట్లానే ఆ టమాటా జ్యూస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకు ఖాళీ అయినప్పుడు పచ్చడి అనేది ఈ విధంగా పట్టేసుకోవచ్చు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.